ఇంకా చివరగా ఒక గొప్ప కథాధికారి వినే అవకాశం, ఇంతకుముందు చదివి ఉన్నాను కాబట్టి, చాగంటి కృష్ణకుమారి గారు.
సాహితీ ప్రియులకు, సాహితీవేత్తలకు, శాస్త్రవేత్తలకు కూడా వందనాలు. చాసోకి వంద సంవత్సరాలు నిండే, ఈ కథకి రెండేళ్లు నిండే. రెండు వేల పన్నెండులో రాశాను ఈ కథ. చాసో మీదే రాశాను. ఇందులో కథానాయకుడు చాసోవే. అయితే చాసో రాసిన ఐదు కథలని కూడా నేను ఇందులో వాడుకున్నాను. వాడుకోవడం అంటే వాటి తాలూకు ప్రస్తావన కథలాగా రాదు, కథలో ఒక భాగంగానే వస్తుంది. కథ శీర్షిక వండనన్నావు ఎందుకు వండావు? తెల్ల పంచె కట్టి గల్లీలాల్చి తొడిగిన ఒక కర్ర శరీరం మా ఊరి బస్టాండ్లో దిగి పెట్టి పట్టుకొని నిటారుగా నడుచుకుంటూ ఓ ఇంటి గుమ్మం దాకా వచ్చి ఆగిపోయింది. ఇల్లు తాళం పెట్టుంది. ఆ ఇల్లే కాదు, వరుసగా ఆ వీధిలోని ఇళ్ళన్నీ తాళం పెట్టే ఉన్నాయి. ఆ వీధి జంటలందరూ ఉద్యోగస్తులు, వారి పిల్లలందరూ బడికి వెళ్లే వయసులో ఉన్నవారు. సమయం మధ్యాహ్నం ఒంటి గంట. ఎండ పేలిపోతున్నది. అంతా నిశ్శబ్దం, నిర్మానుష్యం. బర్ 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 అంటూ స్కూటర్ మీద పక్కింటి ఆ సమయం వచ్చాడు. నమస్కారం అండి, ఎప్పుడొచ్చారు? సాయంత్రం ఐదు దాటితే గానీ ఎవరు ఇల్లు చేరరు. నేను రావాల్సిన వాడిని కాను, ఏదో పని తగలబట్టి వచ్చా. మీరు వస్తున్నట్టు మేడం గారికి తెలియదా? మా ఇంటికి రండి, నేను మళ్ళీ వెళ్ళాలి. మీరు మా ఇంట్లో విశ్రమించవచ్చు. పర్వాలేదు, ఒక స్టూల్ ఉంటే తెచ్చి ఇవ్వండి. ఇక్కడ ఇలా ఈ మన్ నందివర్ధన చెట్టు కింద కూర్చుంటా. మీరు మొహమాట పడుతున్నారు. ఎంత లేదన్నా మీ అమ్మాయి మనవరాలు రావడానికి మరో నాలుగు గంటలు పడుతుంది. అంతవరకు బయట కూర్చోవడం ఎందుకు? ఎండ చాలా తీవ్రంగా ఉంది కదా. నాకు ఈ చెట్టు కింద బాగుంటుంది, ఇక్కడే కూర్చుంటా. సరే, మీ ఇష్టం. పక్కింటి ఆసామి మడత కుర్చీ తెచ్చి చెట్టు కింద వేసి బర్ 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 అంటూ స్కూటర్ మీద మాయమయ్యాడు. ఓహో, తాత తూతూ తోతే వచ్చాడే. ఆహా ఓహో, తాతమ్మకి సైకిల్ తొక్కడం వచ్చిందే. ఒక్కరోజంటే ఒక్క రోజులో నేర్చుకున్నా. రెండుసార్లు పడ్డాను. కొంచెం మునుకులు గీరుకుపోయాయి అంతే. రెండు నెలలే స్కూల్కి సైకిల్ మీదే వెళ్తున్నా.
మీ అమ్మ నీకు సైకిల్ కొనిచ్చిందన్నమాట. మీ స్కూల్ మరీ దూరం కాదు, నడిచి వెళ్లే దూరమే. సైకిల్ ఎందుకు? వీపు మీద పుస్తకాల సంచి చచ్చే బరువు తాత, గూనిదానిలాగా వంగి నడుస్తాగా అందుక్కొంది. పైగా సైకిల్ నేర్చుకుందికి నాకు సరి అయిన వయసుట. అదిగో అమ్మ కాలేజీ బస్సు అటు వెళ్ళింది, అటు వెళ్ళి ఇటు తిరిగి మన ఇంటి స్టాప్ దగ్గరికి వచ్చేస్తుంది. బస్సు దిగడంతో దూరం నుండే తాత మనవరాలు మంచి ఉత్సాహంతో వెలిగిపోతూ కనిపించారు. ఏ రైలు దిగి ఏ బస్సుకు వచ్చాడో, ఎంతసేపు అయిందో వచ్చి ఆ వివరాలు తర్వాత అడిగి తెలుసుకున్నవే. అలా సడన్గా వచ్చేస్తూ ఉండేవాడు నాన్న నా దగ్గరికి. ఖమ్మంలో జరిగిన సాహిత్య సభకి వచ్చి నీ దగ్గరకు వచ్చాడంటే అర్థం ఉంది. పోనీ హైదరాబాదో వరంగల్లో వచ్చినప్పుడు మీ ఊరు కూడా వెళ్ళాడన్నా అది సబబే అనుకోవచ్చు. రాజమండ్రి వెళ్ళినా అక్కడికే వెళ్తాడు, కాకినాడ వెళ్ళినా బెజవాడ వెళ్ళినా నీ దగ్గరికి రావాల్సిందే. మరీ విడ్డూరం కాకపోతే పొద్దున్నే విశాఖపట్నం వెళ్ళిన వాడు సాయంత్రం నాన్ స్టాప్ బస్ ఎక్కి ఇంటికి రావాలా, రైలు ఎక్కి నీ దగ్గరికి రావాలా? పెద్దగా నవ్వుతూ నేను దానికి సంజాయిషి ఇవ్వాలన్నట్టు ఫోన్ చేసి మరీ నా తమ్ముడు నన్ను నిలదీశాడు. నిజమే మరి, అలాగే సడన్గా నాన్న నా దగ్గరికి వచ్చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు రావటం లేదు. ఈ ఏటికి సరిగ్గా పద్దెనిమిదేళ్ళు. మళ్ళీ మరి వస్తే ఒట్టు, రాడు. అలా వచ్చే రోజులు మరి లేవు. రోజులు మారిపోయాయి, మరి రాడు. లోపలికి అడుగు పెడుతూనే హాల్లోంచి మంచం తీసేశారా అన్నాడు. ఉద్యోగరీత్యా నాకు అలాటైన క్వార్టర్లో మేము ఉండేవాళ్ళం. గవర్నమెంట్ వారు మాకు హాల్లో రెండు ఫ్యాన్లు, ఒక పడక ఒక పడక గదిలో ఒక ఫ్యాను ఇచ్చారు. ఇంకో చిన్న పడక గది ఉంది కానీ అందులో ఫ్యాన్ లేదు. నాన్న రాగానే ఆ గదిలో మంచం తెచ్చి హాల్లో వేసేవారం. ఆయన వెళ్ళిపోయాక మళ్ళీ గదిలోకి మార్చేసేవాళ్ళం. మంచం తీసేస్తే బాగా విశాలంగా కనిపిస్తూ హాల్ బాగుంటుందని. అమ్మ సీలింగ్ ఫ్యాన్ కొని ఆ గదిలో పెట్టించింది తాతయ్య, ఎంచక్కా నువ్వు నీ గదిలోనే పడుకోవచ్చు. గదిలోకి తొంగి చూసి ఇబ్బందిగా మొహం పెట్టాడు. కాఫీ తాగి స్నానం చేయి నాన్న, ఈలోగా మంచం హాల్లోకి మార్చేస్తాం, ముందు ఈ మంచినీళ్ళు తాగు అన్న గ్లాసు అందిస్తూ. ఎందుకమ్మా, అక్కడ ఫ్యాన్ ఉందిగా. తాతకి అక్కడ బాగుండదు, హాల్లో పడుకుందుకే ఇష్టపడతాడు. అబ్బా, ఆ మంచాన్ని పరుపుని అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చివేయడం కష్టం బాబు, నేను పట్టలేను. తాత గదిలో పడుకోవా, ఎంత నట్టిగా ఎంత నీట్గా సర్ది పెట్టేమో రా చూదువు గాని అంటూ తాతమ్మ తాత తెచ్చుకున్న పెట్టిని ఒక చేత్తో మరో చేత్తో తాత చేయిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. సరే అయితే ఇక్కడే పడుకుంటాంలే అంటూ కాఫీ తాగి స్నానానికి వెళ్ళాడు. మంచం మార్చుదాం రావే, తాత అక్కడ పడుకుంటానన్నాడుగా అన్నాడు. కానీ తాతకి హాల్లోనే పడుకోవాలని ఉంది. ఆ గది తాతకి నచ్చదు. దాని కిటికీలోంచి పెరటి వైపు ప్రహారీ గోడ ఎత్తుగా కనిపిస్తుంది. ఆ వ్యూ బాగుండదు. తాతకి చెట్లు ఆకాశం కనిపిస్తూ ఉండాలి. నీకు నేను నీ సంజాయిషీలు చెప్పుకోవాలా? రా ఇలా, ఈ పరుపును పట్టుకో, అటువైపు నువ్వు గట్టిగా పట్టుకో, నేను ఇటువైపు పట్టుకుంటా. నిలువుగా సరిగా తిప్పి పట్టితే గది గుమ్మంలో పడుతుంది. అబ్బా, ఇదో గేద్దోడు బాబు, ఎంత బరువు ఉందో చూడు, గట్టిగా పట్టుకో, జార్చకు.
ఏమిటి ఇద్దరు గొడవ పడుతున్నారు? చూడు తాత, నువ్వు గదిలో పడుకుంటానని చెప్పినా కూడా మంచం తెచ్చి ఇక్కడ వెయ్యాలంటుంది. మా గొడవ ఏదో మేము పడుతున్నాం, మా సంగతి నీకెందుకు? ఇందులో నువ్వు తల దూర్చకు. పరుపుని గోడ కాంచుదాం, ఇటు తిరుగు. అమ్మా చచ్చాను రా దేవుడా. మంచం మీద ప్లాంకు, అటు తర్వాత మంచాన్ని అలాగే నిలువుగా చెరో చేత్తో పట్టుకొని హాల్లోకి తెచ్చాం. పక్కా ఏర్పాటు చేసాం. ఉతికిన దుప్పటి వేసి తలగడికి కొత్త తలే కొత్త గలేబు తొడిగాం. సుతిమెత్తని కోతిబొమ్మని బుగ్గ కాంచుకొని మురిసిపోతూ కనురెప్పులు సగం వాల్చి హాయిగా పక్కకు తిరిగి పడుకున్న రెండేళ్ల పాపడిలా ఆ పరుపు మీద అప్పుడు నాన్న పడుకున్నాడు. నిన్న మొన్నలా ఉంది. అప్పుడే ఎన్ని సంవత్సరాలు దొర్లిపోయాయో. ఇంచుమించుగా పద్దెనిమిదేళ్ళై నా దగ్గరికి రావడం మానేశాడు. నా తమ్ముణ్ణి నాన్నని నా దగ్గరకు పంపించరా అని అడగను లేను, స్వయంగా రమ్మనమని పిలవను లేను. అమ్మ సిఫార్సు పనిచేయదు. అయినా ఒకరు ఆయనకి చెప్పాలా? సర్వస్వతంత్రుడు, రావాలనుకుంటే వచ్చేస్తాడు. వచ్చినంతకాలం తనకు తానుగానే వచ్చాడుగా, నేను పిలిస్తేనే వచ్చాడా? అయిపోయాయి. అలా వచ్చే రోజులు అయిపోయాయి, వెళ్ళిపోయాయి, ఇంకా మళ్ళీ రావు. మా కుటుంబాలలో దాదాపుగా నాన్న తరం, ఆ తరువాతి తరం మగవారికి ఎవరికి వంట ఇంటి పనుల్లో ప్రవేశం ఉండేది కాదు. నాన్న తనకు తానుగా ఒక్క గ్లాసు మంచినీళ్లు తెచ్చుకు తాగిన సందర్భం మచ్చుకి ఒక్కటి చెప్దామన్నా కూడా ఒక్కటి లేదు. బజారుకెళ్ళి వచ్చినా లేదా ఇంకెక్కడికి వెళ్ళి వచ్చినా సావుట్లోకి అడుగు పెట్టగానే మంచినీళ్లు పెద్ద కంచు మరిచెంబుతో పట్టుకెళ్ళి ఇవ్వడం మాకు అలవాటు. సావిట్లోనే ఎప్పుడూ ఉండేవాడు. కేవలం భోజనానికి మాత్రం నట్టింట్లోకి వచ్చేవాడు. అమ్మ వడ్డిస్తూ ఉంటే అందరం కలిసి అన్నం తినేవారం. ఒక్కడే తినాల్సిన సందర్భంలో అమ్మ వడ్డిస్తూ ఉంటే నేను మా తమ్ముడు విసిరికర్రతో విసురుతూ పక్కన నిల్చునేవారం. నాన్నని అతని తల్లి భార్య ఆ విధంగా పెంచుకొచ్చారు. నాన్న దగ్గర అలా మెలిగేటట్టుగా మమ్మల్ని పెంచారు. నీ దగ్గర మీ నాన్న పనులు చేయడం బాగా నేర్చుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకి ఆయనే కాఫీ పెట్టుకు తాగుతున్నారట అంది మా అమ్మ నేను పుట్టింటికి వెళ్ళినప్పుడు. అన్నం తిన్నాక కూర్చు కూర్చున్న పీటని గోడకి ఎత్తి పెట్టాడట. ఆవిడ వచ్చేలోగా తిన్న కంచం తీసుకెళ్లి పెరట్లో పెట్టాడట. మరో మాట మంచినీళ్లు కావాలంటూ వంటింట్లోకి వెళ్ళి నీళ్ళ బిందె కోసం వెతుకుతున్నట్ట. సరి ఈ సరికొత్త ప్రవర్తనకి ఆవిడికి ఆశ్చర్యం వేసిందట. పొద్దున్న ఎనిమిదిన్నర కల్లా తాతమ్మ స్కూల్కి వెళ్ళేది. మా కాలేజీ బస్సు తొమ్మిది నలభైకి మా స్టాప్ దగ్గరికి వచ్చేది. నేను తొమ్మిది తొమ్మిది పావు కల్లా పనులు చేసుకుని పూర్తి చేసుకుని కాసేపు కూర్చుని తొమ్మిదిన్నరకి ఇల్లు తాళం పెట్టి వెళ్ళేదాన్ని. మొదటిసారి నాన్న వచ్చినప్పుడు టేబుల్ పైన వండినవన్నీ పెట్టానని పెట్టుకు తినమని చెప్తూ వంటింట్లోకి తీసుకెళ్ళి కాఫీ ఫిల్టరు, ఫ్రిడ్జ్లో పాలు చూపించాను. స్టవ్ ఎలా వెలిగించాలో, పటకారుతో ఎలా పట్టుకోవాలో చూపించాను. సాయంత్రం నేను ఇంటికి రాగానే వంటింట్లో కాఫీ ఒలికిపోయింది, బజారుకెళ్ళి తాగాలనుకున్నాను కానీ వెళ్ళలేదు అన్నాడు.
ఫ్లాస్క్ ఒకటి కొని తెచ్చి అందులో కలిపిన కాఫీ ఉంచవచ్చు అని అనిపించింది. కానీ ఆ కాఫీ బాగుండదు, వద్దులే అని మనసులో అనుకున్నాను. నాకు మౌనంగా పనులు చేసుకోవడం అలవాటు. నాన్న కూడా మౌనంగా ఉండేవాడు. తక్కువ మాట్లాడుతాడు, ఎక్కువ వింటాడు, మౌనం విలువ తెలిసిన జ్ఞాని అని ఆయన ప్రాణ స్నేహితుడు ఒక మారన్నారు. అది నిజమే. ఒకరోజు కాలేజీ నుంచి రాగానే, ఏమిటి నాన్న టేబుల్ పైన అన్నీ అమర్చి పెట్టినా పెట్టుకు తినడం రాకపోతే ఎలా? గిన్నెల మీద తీసిన మూతలు మళ్ళీ పెట్టవు, మిగిలిన కూరలు అవి మనమే రాత్రికి తింటాం కదా అంటూ విసుక్కున్నాను. అంతే, మరుసటి రోజు నుండి తిన్న తర్వాత టేబుల్ని నీటుగా ఉంచడం, కంచం గిరిటెలు సింకులో పెట్టడం, పాలు పెరుగు వాడుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టడం మొదలుపెట్టాడు. నేనుండి నీకేమిటి లాభం, మీ అమ్మ అయితే నీకు వంట చేసి పెడుతుంది అన్నాడోసారి. బాగుంది, నువ్వు ఉండడమే పెద్ద లాభం అన్నా. మా అమ్మ ఏనాడు బజారుకి వెళ్ళి ఎరగదు. ఇంటికి కావలసిన సరుకులు కూరలు నాన్నే తెచ్చేవాడు. నాన్న నా దగ్గర ఉన్నన్నాళ్ళు కూరలు కొని తెచ్చుకునే పని నాకు తప్పేది. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర పప్పో పులుసో తప్పనిసరిగా ఉండాలి. ఓ రోజు ఉదయం నా వంట అయిపోయి నేను కాలేజీకి తయారై కూర్చుని పుస్తకం పట్టు కూర్చున్నాను. టైం తొమ్మిది అయింది. వీధిలోకి తోటకూర వచ్చింది. గేటు తెరుచుకు వెళ్ళి పెద్దగా పిలిచి కూర కొన్నాడు. లోపలికి తెచ్చి కూర చేసేయి అన్నాడు. అబ్బా, ఇప్పుడు వంటంతా అయిపోయాక మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి వండలేను, నా కాలేజ్ టైం అయిపోతుంది, బస్సు వచ్చేస్తుంది, రేపు వండుతానులే అన్నాను. మరి రెండు నిమిషాలకు వెళ్ళి కూర వండాను. వండనన్నావు, ఎందుకు వండావు అన్నాడు. కూర లేతగా ఉంది, ఎంతసేపు మెత్తబడడానికి టైం ఉందనిపించింది, చేశాను అంటూ హ్యాండ్ బ్యాగ్ పుచ్చుకొని బయలుదేరాను. బస్సు మిస్ కాలేదు. నిన్న మొన్న జరిగినట్టు అనిపిస్తున్న ఆ సంగతి తలుపుకు రాగానే వండనన్నావు, ఎందుకు వండావు అన్న డైలాగు లేదా అలాంటిదే అనిపిస్తున్న డైలాగ్ మరి ఇంకెక్కడో ఎవరో అనగా విన్నట్టు అనిపించింది. ఎక్కడబ్బా, ఎవరన్నారబ్బా అనుకుంటూ ఆలోచిస్తూ కూర కొనుక్కుని రావాలని బయలుదేరాను. చటుక్కున మొక్కుబడి కథ గుర్తుకొచ్చింది. కథ రాయడానికి ప్రయత్నించు అని నాన్న ఒకసారి రెండుసార్లు నాకు చెప్పాడు. నేను ఆ పని చేయలేదు. అందుకే రావడం మానేశాడేమో. నేను కథ రాస్తే చదివి కథ ఎలా రాయకూడదో చెప్పడానికి వస్తాడేమో. నేను అధంపక్షం ఒక్క కథ, ఒక్కటంటే ఒక కథ కనీసం రాయాలి, తప్పదు రాయాలి అనుకుంటూ ఉండగా నాన్న సందుమలుపు తిరిగి అటెటో వెళ్ళిపోతూ కనిపించాడు. నాన్న నాన్న ఎప్పుడొచ్చావు ఈ ఊరికి? అటెటు వెళ్ళిపోతున్నావు? మన ఇల్లు ఇటుంది, పద పద ఇంటికి పోదాం పద. మీరంతా నేను చచ్చిపోయాను అనుకుంటున్నారు కదా. ఎవరు అనుకుంటున్నారు? నువ్వేమిటి చచ్చిపోవడం ఏమిటి? బతికే ఉన్నాను కదా, బతికే ఉంటాను. నేను చచ్చిపోలేదని ఒప్పుకున్నావు కదా. ఏమిటి ఈ పిచ్చి మాటలు, పద ఇంటికి. నేను రాను. అది కాదు నాన్న, నేను ఒక కథ రాశాను, దాని గురించి మాట్లాడాలి, రావు? అలాగా, అయితే పద వస్తా. ఇంతకీ కథకేం పేరు పెట్టావు?
ఎందుకు విసిరేస్తానమ్మా అని పెట్టాను. ఆ విసిరివేయనివేమిటి? ఖాళీ పాల ప్యాకెట్లు. ఓహో సరే, అలా పేరు పెట్టకు, బాగుండదు. ఆ శీర్షికను కొట్టి. ఏమి, ఎందుకు బాగుండదు? ఎందుకు పారేస్తాను నాన్న అని ఒక కథ ఉంది కదా, మళ్ళీ ఇదెందుకు? ఆ కథ చాలా గొప్ప కథట కదా, దాని వరవడిలో రోళ్ల మధ్య ఆ దస్తూరిని అనుకరిస్తూ కాపీ రాసుకుపోయా. విశ్వసాహిత్యానికి నేను గొప్ప కథ రాశానని విర్రవీగి విరగబడుదామని. అలా రాస్తే అది నీ కథ ఎలా అవుతుంది? నీ కథ ఏదో నువ్వు రాసే విధానంలో నువ్వు రాయాలి. గొప్ప కథ అవునో కాదో ముందుగా నీకు నువ్వుగా తేల్చుకోవాలి. కాపీ కొట్టలేదు, నేను దాన్ని నమూనాగా తీసుకున్నాను. శీర్షికనే కాపీ కొట్టావు, కాపీ కాదంటావేమిటి? మాట్లాడుకునేటప్పుడు మేమంతా మా కాలంలో కన్యాశుల్కంలో డైలాగ్స్ని సందర్భానుసారం యథాతథంగా దించేస్తూ ఆనందించేవాళ్ళం. నువ్వు అలా సరదాకి నన్ను ఆట పట్టించదలుచుకుంటే సరే, కానీ సీరియస్గా కథ రాద్దాం అనుకుంటున్నావా లేదా? ఆ మాటకు వస్తే ఎందుకు మారేస్తాను నాన్న, కథ ఉన్న ఆ కథా రచయిత సంపుటంలోని కథలన్నీ కాపీ కథలే. కావలిస్తే మరో మాట చదివి చూసుకో. ఏమిటన్నావు? కాఫీ కథలన్నావా కాపీ కథలన్నావా? ఆ మాట వస్తే ఆ మాటకొస్తే రెండూను. అదెలా? పెళ్ళాం ఇచ్చిన కాఫీ రెండేసి గుటకలేస్తూ నాలుగేసి వాక్యాలు రాస్తూ నాలుగు నిమిషాల్లో రాసి పారేసిన కథలు కాఫీ కథలు కాక సారా కథలు అవుతాయా? జేబులోంచి చుట్ట తీసి చిరునవ్వులు ఒలికిస్తూ నోట్లో పెట్టుకున్నాడు. చుట్ట కాల్చడం మళ్ళీ మొదలెట్టావు? ఈ చుట్ట నువ్వు వెలిగిన చుట్ట కాదు, అత్యంత ఆధునికమైన నా బ్రాండ్ చుట్ట. దీనిని వెలిగించక్కర్లేదు, నోట్లో ఓ మూర పెట్టుకుని తీసేస్తే చాలు, రీఛార్జ్ అవుతుంది. నా వేళ్ల మధ్య అది ఉన్నంతసేపు సృజన శక్తి నాలో ప్రవేశిస్తుంది. అలసట ఉండదు. నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళగలను. కారు చీకట్లను ఛేదించుకుంటూ చూడగలను. నాకోటి నీకెందుకు? నేను శక్తి సంపన్నురాలు కావద్దా? చీకట్లను చీల్చుకుంటూ పోవద్దా? ఎందుకు పారేస్తాను నాన్న కథని కాపీ కొట్టిన నీ నోట్లో ఇది ఛార్జ్ అవ్వదు, ఇది నీకు పనికిరాదు అన్నట్టు ఆ సంపుటంలోని కథలన్నీ కాపీ కొట్టినవన్నావు. ఏ కథ దేనికి కాపీవో చెప్పు చూద్దాం. ఒకదానికి నేను చెప్పను, అందులోని ప్రతి కథ ఒక అతుకుల బొంత. ఎంత మాట అన్నావు? సద్విమర్శను నేను ఆహ్వానిస్తాను, సహేతుకంగా చెప్తే ఒప్పుకుంటాను. చిక్కగా సన్నంగా ధవలంగా నేనే స్వయంగా నేసి నా పెళ్ళానికి కట్టబెట్టిన పట్టుశాలి వలువలు వంటి ఆ కథలని నా విశ్వాసం. ఆ విలువల్ని సాలిపురుగు గూడు నేసుకుంటూ ఉంటే దాని దారపు వరుసలను చూస్తూ అదే వరుసల్లో నేసావట. అమ్మ నాకు చెప్పింది, నాకు తెలియదు అనుకోకు. ఆ కథలు అటువంటివే అయితే సాలిపురుగు సృజనకి కాపీలు కావా? అదీ కాక నువ్వే నేసి నీ పెళ్ళానికి కట్టబెట్టిన పట్టుశాలి వలువలు నీకు నీ భార్యకి ప్రియమైనవి కావచ్చు, అందరికీ ఎందుకు అవుతాయి? కాదు కాదు, మహారాణి మొదలు మామూలు మహిళ దాకా ప్రతి ఆడది మెచ్చుకునే పట్టు రవికెల గుడ్డతో సహా లభించిన నాలుగు వేళ్ల వెడల్పు చుట్టు జరీ చీరల వంటివి ఆ కథలని నా నమ్మకం.
అంటే అవి ఆడకథలా? ఆడవాళ్ళు మాత్రం మెచ్చగలిగేటంతటివా? కథకి లింగమేం నీ ముఖం. తెలుగు కథల మీద తెలుగు కథల మీద పరిశోధన చేయాలనుకున్నప్పుడు రకరకాలుగా వాటిని వర్గీకరించి లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది కదా. అప్పుడు ఈ కథల్ని ఏ విభాగంలో చేర్చవచ్చో తెలుసుకొద్దికి అడిగా. అదేదో నువ్వే తెలుసుకో. కథలకి ఆడమగ అన్న లింగభేదం ఉండదన్నావు కనుక పోనీలే, వాటిని లింగ కథానికల విభాగంలో చేర్చుకుంటానులే. అయితే ఆ కథలు అతుకుల బొంతలంటావు, ఏది మరో మాటను? ఎందుకు ఉడుక్కుంటావు నాన్న? ఓ సన్నని చిరునవ్వు విసిరి, గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించిందట, అలా ఉంది నీ వ్యవహారం. నేనేమిటి ఉడుక్కోవడం ఏమిటి? ఇంతకీ నాకు ఆ రచయిత మీద ఈషన్ మాత్రం పక్షపాత బుద్ధి లేదు, దాక్షిణ్యం లేదు. నేను అతనిని చాలా తీవ్రంగా విమర్శించేవాడిని. నువ్వు బాగా చిన్నపిల్లవి, నీకు ఆ సంగతులు తెలియవు. అసలు అప్పటికింకా నువ్వు పుట్టలేదేమో కూడా సరిగ్గా జ్ఞాపకం లేదు అన్నాడు. అవునట కదా, ఎందుకు పారేస్తాను నాన్న నీ ఐదు సార్లు తిరగరాయించావుట? అవును, మొదటి ఐదు వర్షన్స్ని నాకు చదివి వినిపించిన ప్రతిసారి చింపి పారేయమన్నాను. పారేశాడు కూడా. ఎందుకు పారేయమన్నావు నాన్న? మళ్ళీ చిరునవ్వులు చిందిస్తూ చేతిలో చుట్టవైపు అపురూపంగా చూస్తూ చెప్పాడు ఇలా. నాకు మాదిరిగా నచ్చాయనుకో, కానీ పాత్ర చిత్రీకరణ నాకు సంతృప్తినియ్యలేదు. అయితే చింపేయడం ఎందుకు? వాటిని పక్కకు పెట్టి కొత్త వెర్షన్స్ రాసుకోమనవచ్చు కదా. బాగున్నాయనే ప్రలోభంలో పడి అతను మరింత నాణ్యతా సాంద్రతల కోసం ప్రయత్నించకపోయే ప్రమాదం ఉంది. చాలా తప్పుడు సలహా ఇచ్చావు. వాటిని తీసుకెళ్లి అమ్మకి ఇచ్చి ఉండాల్సింది. ఇనపెట్టి ఎలాగో ఖాళీ అయిపోయింది కనుక దానిలో పెట్టి తాళం వేసి తాళం చెవిని ఖాళీగా ఉంటున్న కందిపప్పు డబ్బాలో పడేసేది. ఇనపెట్టి అమ్మినప్పుడు ఒకే వస్తువు మీద ఒకే రచయిత రాసిన ఐదు కథలు నాకు దొరికేవి. ఈ కథ దగ్గర కథలు వంగి నిలబడతాయి. అవి ఎందుకు నీకు? కథల నాణ్యతా సాంద్రతలకి నిటారుదనానికి గ్రాఫులు గీసుకుని ఆరు చుక్కలతో వచ్చే రేఖా లక్షణాలను అధ్యయనం చేసేదాన్ని. ఓ చక్కని పరిశోధనా వ్యాసం రాసి పబ్లిష్ చేసుకునేదాన్ని. కుడి చేతి వేళ్ల మధ్యనున్న చుట్ట నట్టించుటూ ఇట్టించటూ తిప్పుతూ చిరునవ్వులు ఒలకబోశాడు. ఎందుకు నవ్వుతావు? పరిశోధనకి మంచి టాపిక్కే, అందుకు నువ్వు సమర్థురాలివే. ఖాళీ పాయల ప్యాకెట్ల మీద నువ్వు రాసిన ఈ కథను పక్కకు పెట్టి దాని సంగతి మర్చిపో. మళ్ళీ కొత్తగా రాయి, మరో మాట మళ్ళీ రాసుకో. ఆ పరిశోధనా వ్యాసం ఏదో నీ మీదే నువ్వు రాసుకో, ఎవరు కాదంటారు? చూసావా, కథ చదివి కథ చదివి వినిపించకుండానే మళ్ళీ రాయమంటున్నావు. కథ చదివితే వస్తువు కూడా బాగులేదని, పేలవంగా ఉందని కొట్టి పారేసినా పారేస్తావు. నీతో వచ్చిన చిక్కే ఇది. అందిస్తే చాలు అల్లుకుపోతుంది. ప్రయోగశాలలో రసాయనాలను వండిన పిల్లది ఊహతో వంటింటి వంటలు వండలేదా? ఇలా చూస్తే అలా పట్టుకుంటుంది, లేసులల్లడం ఎంబ్రాయిడరీ చేయడం చిటికలో నేర్చుకుంది అని అత్తయ్య నన్ను ఎంతగా మెచ్చుకునేదో. ఆ మాత్రం కథలను వండలేనా, అల్లలేనా, కుట్టలేనా? సమర్థురాలివి అన్నాను కదా, ఎందుకు అలక? పద్దెనిమిదేళ్ల క్రితం నేను అన్నమాట మర్చిపోయావు.
మర్చిపోలేదు. ఎందుకు మర్చిపోతాను నాన్న? నీ కథావారసురాలి వైపు చూపుడు పెట్టి చూ నీ కథావారసురాలి వైపు చూపుడు వేలు పెట్టి చూపిస్తూ నీకంటే అంటూ ఆ వేలుని నా వైపుకు తిప్పి ఇది బాగా రాయగలదు అన్నావు. గుర్తుందిలే అన్నాను కదా. నువ్వు నా వారసురాలివే. ఆ కథని నువ్వే మరో మాట చదువుకో, నీకు నచ్చింది అనిపించాకనే నాకు వినిపించు అన్నాడు ఎంతో చక్కగా నవ్వుతూ. నేను ఇంకా ఖాళీ పాల ప్యాకెట్ల కథ రాయను. మరి మరి దే పోనీ మరిదేని మీదైనా రాయి. ఈ మానవ సమాజంలో కథా వస్తువులకి కొదవేమిటి? నెత్తి మీద వెంట్రుకలు నన్ను దొరుకుతాయి. ఎవరి నెత్తి మీదవి? నీ నెత్తి మీదవా, నా నెత్తి మీదవా? ఒత్తుగా నల్లని వంకుల జుత్తుతో ఉన్న నన్ను నువ్వు ఎరగవు. బట్టతల వచ్చాక నన్ను కన్నావా? నన్ను కన్నాక బట్టతల వచ్చిందా? ఏమో గుర్తులేదు. నా నెత్తి మీద ఉన్న వెంట్రుకలన్నీ కథలు రాయి చాలు. సరే అయితే ఏది చూసి లెక్క పెట్టుకొని అంటూ లేచి నిలబడ్డానో లేదో అంతలో అంతర్ధానమయ్యాడు. ఈ ఈ కథలో నేను వాడుకున్నటువంటి చాసో కథలు ఏంటంటే, ఒకటి ఎందుకు పారేస్తాను నాన్న, చిన్నాజీ, మొక్కుబడి, రథయాత్ర, వాయులీనం. ఈ ఐదు కథల్లో ఆయన రాసినటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నా కథకి అనుగుణంగా కాస్త తిప్పుకొని ఆ వాక్యాలని ఆయా ఉద్దేశాలని వాడుకుంటూ ఈ కథ రాయడం జరిగింది. కథ ఉద్దేశం కూడా కథ ఎలా రాయాలి అనేది తెలుస్తుంది అనేటువంటి విషయంలో ఆ కథని నేను కాపీ కొట్టకపోయినా కూడా కాపీ కొట్టానని నేను అనుకోవటం లేదు, ఆ కథ బాగుంటుందని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Maruvam అనే సాహిత్య వేదిక తరఫున సుమనస్పతి గారు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ ఆయనకి కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొద్దిసేపు ఇంకా మీ ఓపికను బట్టి, మీ ఆసక్తిని బట్టి మాట్లాడుకోవచ్చు మనం. నాలుగు కుర్చీలు ఇక్కడ వేస్తారు, ఈ వక్తలు నలుగురు, మీరు కూడా కూర్చోవడానికి. Maruvam ప్రస్తావన తెచ్చారు, అది మొదటి నుంచి నేను చెప్పలేదు, కానీ ఈ వంకన Maruvam అని ఒకటి పెట్టుకున్నాం చర్చా వేదిక. ఇది మొదటి సభ. ఇక ముందు కూడా ఆసక్తికరమైన సభలు చేయడానికి ప్రయత్నించే అవకాశం ఉన్నది. అందరూ కొద్దిగా ముందుకు రావచ్చును, మీ అభిప్రాయాలు చెప్పవచ్చు, మాట్లాడవచ్చు, ప్రశ్నలు, జవాబులు, అభిప్రాయాలు. రండి, ముందుకు రండి, అందరూ ముందుకు రమ్మని విన్నపం.